హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అలా అమర్ అయితే బట్టలు సర్దుకుంటూ ఉంటే అప్పుడే బాగి అయితే నిజంగానే అండి మన బేబీ మాట్లాడుతుంది అని అంటూ ఉంటే, అయ్యో నీకు అదంతా భ్రమ, అంటే కడుపులో ఉన్న బేబీ ఎలా మాట్లాడగలదు అంటే, నిజంగానే అండి మన బేబీ మాట్లాడుతుందండి, నిజం చెప్తున్నానండి అనేసి బాగి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఎక్కడైనా విన్నావా కడుపులో ఉన్న బేబీ మాట్లాడుతుంది అనేసి, అది నీ ఊహ అంతే అనేసి అంటూ ఉంటాడనమాట. ఇది నా ఊహ కాదు, భ్రమ కాదు అండి, నిజం అండి అనేసి అంటూ ఉన్నా కూడా ఎక్కువగా నువ్వు ఆలోచించొద్దు, రెస్ట్ తీసుకో అనేసి అలా అమర్ బాగీకి అంటాడనమాట. అప్పుడే నాన్న ఇది అమ్మ చెప్పింది నిజమే నాన్న అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే అంజు అని అటు ఇటు చూస్తూ ఉంటాడనమాట. అంటే అంజు అన్నదేమో అనేసి అటు ఇటు చూస్తూ ఉంటాడనమాట. అప్పుడే ఆ అంజు కాదండి, మన కడుపులో ఉన్న పాప అండి, మన అమ్మాయి అండి అనేసి అంటూ ఉంటే అప్పుడే నాన్న అనేసి గట్టిగా వాయిస్ వినిపిస్తుందనమాట. ఆ వాయిస్ వినగానే నిజంగానే గూస్ బంప్స్ వచ్చినట్టు అయిపోతుందనమాట. కడుపులో ఉన్న పుట్టబోతున్న పాప ఒక్కసారిగా నాన్న అనేసరికి ఎవరికైనా అలా అయిపోతుందనమాట. అదే సేమ్ పొజిషన్ కూడా అమర్కి కూడా అలానే జరిగిందనమాట. అలా అమ్మ చెప్పింది నిజమే నాన్న, నేనే నాన్న అనేసి అంటుందన్నమాట. అమర్కి చాలా అంటే చాలా సంతోషమయ్యి బాగి కడుపుని రెండు చేతులతో పట్టుకొని ముద్దు పెడతాడనమాట. ముద్దు పెట్టి కౌగలించుకుంటాడనమాట. తర్వాత బాగీని దగ్గరికి తీసుకొని హక్ చేసుకుంటాడనమాట. ఇద్దరు చాలా అంటే చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe.